ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు, నా అనుభవాలు, Harshath Vihar. ఈరోజు మనం ఆరో పేజీలో పోవడం జరిగింది. మొలకల ద్రావణం తయారీ, వాడే విధానం. రెండు కేజీలు వడ్లు, రెండు కేజీలు గోధుమలు, రెండు కేజీలు సోయా బీన్స్, వీటిని నీళ్ళల్లో నానబెట్టి ఆరబెట్టి మొలకలు వచ్చే విధంగా చేసుకోవాలి. వాటిని మిక్సీలో వేసి ద్రావణం చేసుకోవాలి. అదే ద్రావణం మొలకల ద్రావణం. పై మట్టి ఇరవై ఐదు కేజీలు, లోపల మట్టి ఇరవై ఐదు కేజీలు, రెండున్నర అడుగు లోపల పొర, వాటితో పాటు రెండు వందల లీటర్లు డ్రమ్ము నీరు, ఒక అర లీటర్ ఆముదం, మొలకల ద్రావణం అన్నీ కలిపి ఐదు నిమిషాల పాటు డ్రమ్ములో కర్రతో తిప్పాలి. తరువాత అవి తేరుకుంటాయి. అప్పుడు బ్యాట్ సహాయంతో వడకట్టుకుని స్ప్రేయర్లో నింపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి. ప్రతి మొక్క తడిసే విధంగా చేసుకోవాలి. పై విధంగా చేసుకుంటే వరిలో పిలకల సంఖ్య అధికంగా రావడం, వరి ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. పిచికారీ క్రమం తప్పకుండా ప్రతి పది రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాలి. పురుగులు, చీడపీడలు, దోమలు అరికట్టడానికి ఆముదం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా పండు మిరప, అల్లం, వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ ఘాటుకి అవి మన వరి పొలంలో ఉండ ఉండలే ఉండలేవు కనుక వెళ్ళిపోవడం జరుగుతుంది. మొలకల ద్రావణం వరి ఎదుగుదలకు దోహదపడుతుంది. ప్రపంచంలో పంచభూతాలు ఐదు, వాటిలో రెండు మనం తీసుకున్నాం. భూమి అంటే మట్టి, నీరు, ఇవి అవి మొత్తం ప్రభావితం చూపిస్తాయి. అంటే ప్రకృతి కూడా మనకి సహకరిస్తాయి. ఎంత వడగండ్ల వానలు వచ్చినా, ప్రళయం వచ్చినా తట్టుకొని పైరు నిలబడుతుంది. అదేవిధంగా అదే సివిఆర్ పద్ధతి విశేషం, విశిష్టత. తర్వాత ఏడవ పేజీ, వరి సాగులో చేసే ముందు కొన్ని విధి విధానాలు. పచ్చి రొట్టు పైర్లు. తల్లి పాలు బిడ్డకు ఎంత ముఖ్యమో పచ్చి రొట్టి పైర్లు కూడా భూమికి అంతే ముఖ్యం. నలభై ఐదు రోజులు పెంచి పెద్ద చేసి భూమిలో కలియ దున్ని ఒక రెండు వారాలు తరువాత మనం వరి సాగు చేసుకోవాలి. ఉదాహరణకు పైర్లు జీలగ, పిల్లిపెసర, జనుము, పెసర ఇటువంటివి సాగు చేసుకోవాలి. లేత నారు వా నాటడం. వరి సాగులో అతి ముఖ్యమైనది నారువేత. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. అది పెళ్ళైనా, నారేత అయినా, ఇంకేదైనా సరే. నారేత వేసే ముందుగా పై కొసలు సుంచి మా రాత్రి నిద్ర చేసి తెల్లవారి నాట్లు వేసుకోవాలి. పై కొసలు సుంచడం వలన తల్లి పురుగులు గుడ్లు పెట్టకుండా అరికట్టబడతాయి. అదేవిధంగా పైరు ఏపుగా పెరుగుతుంది. నీటి యాజమాన్యం కూడా అతి ముఖ్యం. ఆరుదడి విధానంలో మనం ముందుకు సాగుతుండాలి. కలుపులు తీయలేని నారు వరి కోతకు కోయలేము. నారు పోయకుండా నీరు పెట్టకుండా పెరిగేది కలుపు. దాన్ని తీసేయాలి, వీలైనంత వరకు తీసేయడమే మంచిది. కలుపు తీయని మడి దేవుడు లేని గుడి లాంటిది. మన పెద్దలు సామెత. సమాజంలో దుష్టశక్తులు ఎంత ప్రమాదమో వరి సాగులో కలుపు మొక్కలు కూడా అంతే ప్రమాదం. అందుకని వీలైనంత వరకు వాటిని పూర్తిగా అరికట్టాలి. పది రోజు పది వరి కోతలు కోసిన తరువాత ప్రతి గింజలోనూ తేమ పద్నాలుగు శాతం ఉండే విధంగా ఎండబెట్టడం, ఆరబెట్టడం చెయ్యాలి. ఈ విధంగా విత్తనం ప్రతి వరి గింజతో పద్నాలుగు శాతం తేమ ఉండేలా ఉండేలా ఉండి తీరాలి. విత్తనం కోసమైనా సరే, బియ్యం కోసమైనా సరే ఇది వర్తిస్తుంది. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాం. తరువాయి భాగం రేపు కలుస్తాం. Okay, thank you.